టేకుమట్ల మండల కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో దళిత సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని దళిత సంఘం నాయకులు డిమాండ్ చేశారు.
ఈ మధ్య కాలంలో మరి మన home minister Amit Shah Babasaheb doctor Babasaheb Ambedkar గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వాక్యాలను ఖండిస్తూ ఈరోజు టేకుమట్ల మండల కేంద్రంలో నిరసన తెలపడం జరిగింది. మరి అమిత్ షా గారికి ఒకటే గుర్తు చేస్తూ ఉన్నా ఈ సందర్భంగా నేను, అయ్యా అమిత్ షా గారు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి రాజ్యం భారత రాజ్యాంగాన్ని రాసి రచించి రాసి ఇస్తే ఆ రాజ్యాంగం ఫలితంగా మాత్రమే నువ్వు ఈరోజు పార్లమెంట్లో నువ్వు ఈరోజు ఒక ఎమ్మెల్యే ఎంపీ నుంచి వెళ్ళి ఈరోజు పార్లమెంటు మినిస్టర్గా నువ్వు ఇలా దేశంలో దేశానికి ఒక మినిస్టర్గా కొనసాగుతున్నావు. మరి అంబేద్కర్ గారిని మర్చిపోయి అహంకారపూరితంగా మాట్లాడుతున్నావు. నీ అహంకారాన్ని తగ్గించుకొని ఎంబడే నువ్వు నీ మినిస్టర్ పదవికి బీజేపీ పార్టీకి రాజీనామా చేసి నువ్వు ఏం మాత్రం సీము నెత్తురు ఉంటే బీజేపీలో కానీ ఆ పదవిలో కానీ కొనసాగే అర్హత హక్కు కానీ నీకు లేదని చెప్పనేసి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్గా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, నిన్ను హెచ్చరిస్తూ ఉన్నా కూడా. ఖబర్దార్ అమిత్ షా గారు, ఒకసారి వెనుకకు మర్రి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే లేకపోతే నువ్వు ఈరోజు పార్లమెంట్లో ఉండేటోనివి కాదు, ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.